ఈ వ్యక్తి చూస్తుండగా కార్ తలుపుని పలగ్గొట్టుకొని మూడు మంచు రాక్షసులు బయటికి వస్తాయి. అందరూ ఆ రాక్షసుల్ని చూసి భయంతో పారిపోతూ ఉంటారు. రాక్షసులు ఈ వ్యక్తిని ఇంకా వీళ్ళ మనుషులని కొట్టడం కోసం వచ్చాయి. రాక్షసులు వీళ్ళపైన అటాక్ చేస్తాయి. అది తప్పించుకుంటారు. కానీ అది వేరే వాడికి తగిలిన వెంటనే ఐస్ లాగా మారిపోతాడు. వీళ్ళిద్దరూ ఇక్కడ నుంచి పారిపోతూ ఉంటారు. కానీ ఆ రాక్షసుడు వీళ్ళ ముందరికి వచ్చేస్తాడు. ఇంకా వీళ్ళపైన అటాక్ చేస్తాడు. కానీ వాళ్ళు తప్పించుకుంటారు. ఈ వ్యక్తి రాక్షసుడితో ఒంటరిగా పోరాడుతూ ఉంటాడు. అప్పుడు అప్పుడే పక్కన ఉన్న ఒక టేబుల్ తీసుకొని రాక్షసుడు నడుంపై కొడతాడు. దీంతో రాక్షసుడు రెండు ముక్కలు అవుతాడు. కొంచెం సేపటి తర్వాత ఆ రాక్షసుడు పైకి లేచి తన శరీరాన్ని ఫిక్స్ చేసుకుంటాడు. ఈ రాక్షసుడికి అంతం లేదు. రాక్షసుడు ఇతన్ని పైకి లేపుతాడు. తనని కాపాడుకోవడం కోసం రాక్షసుడి ముక్కు పైన అటాక్ చేస్తాడు. దీంతో ఆ రాక్షసుడు కరిగిపోతాడు. ఈ వ్యక్తికి అర్థమవుతుంది క్యారెట్ తీయడంతో రాక్షసుడు అంతమవుతాడని. వేరే వ్యక్తిని రాక్షసుడు ఐస్ లాగా మార్చేస్తాడు. ఇంకో వ్యక్తి ఒక సిలిండర్ సహాయంతో ఆ రాక్షసుడిని అంతం చేస్తాడు. మూడవ రాక్షసుడు ఈ వ్యక్తి పైకి వస్తాడు. అతని స్నేహితుడు క్యారెట్ని తీయడంతో ఆ రాక్షసుడు కరిగిపోతాడు.